ప్యాకేజెస్ అంటే డిపెండ్స్ అండి. ఇప్పుడు టూ అండ్ హాఫ్ ల్యాక్స్ నుంచి ఒక చిన్న పేదవాళ్లకు, చిన్న అంటే సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది కనుక రెండున్నర లక్షల నుంచి ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, దానికి అంతులేని వింత కథ. ఇప్పుడు ఇంటీరియర్స్ అండి. ఇంటీరియర్స్ అంటే మెగా మెగా ఇంజనీరింగ్ వాళ్ళది అండి మాది, మా మేజర్. తర్వాత బాంటియా ఫర్నిచర్స్ అని అదొకటి పెద్ద సంస్థ, వాళ్ళకు ఒక టెన్ అవుట్లెట్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా సప్లై చేస్తాము. అండ్ ఒక forty to forty five showrooms సిటీలో ఉన్నారు, వాళ్ళు మా దగ్గర కొనుక్కొని వెళ్ళి మళ్ళీ అమ్మేస్తారని అండి. విజన్ ఏం లేదండి, అటు ఫస్ట్ ఏంటంటే మాది ఏదో వంద కోట్లు వంద కోట్లు చేయాలని కాదు, ఫస్ట్ మనకు మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వాలా. ఆటోమేటిక్లీ మనము quality product at good price ఇచ్చామనుకోండి, మనము ఎదుగుదాం అదే ఆటోమేటిక్లీ అండి. క్వాలిటీ విషయంలో మేము వాడేది అన్ని మాన్యువల్ ఏం కాదండి, ఆటోమేటెడ్ మిషన్సే, అన్ని జర్మన్ మిషన్సే మేము వాడేది. కటింగ్ కానీ, ఎడ్జ్ బెండింగ్ కానీ, అన్నీ అన్నీ మన బీమ్ సా కానీ అన్ని మిషన్స్ కానీ ఆటోమేటెడ్ మిషన్స్ అండి మా దగ్గర. మేము యూజువల్లీ జనరల్లో ఒక్క పీస్ చేస్తే ఎవరికి వర్కౌట్ కాదండి, మేము బల్క్లో చేస్తాం. అందునుంచి ఒక ప్రోడక్ట్ ఒక మంచం పట్టుకున్నామంటే ఒక యాభై మంచాలు, అరవై మంచాలు, కొన్ని టేబుల్స్ పట్టుకుంటే ఒక వంద టేబుల్స్ చేసి పక్కన పెట్టేస్తాం. సో that మా కాస్ట్ కాక వేస్టేజ్ రాకుంటూ ఉంటుందండి. సింపుల్ అండి. నేను ఉండేది జీడిమెట్ల ఏరియా, రెంటల్ ఏరియాస్ కానీ ఇది కానీ చాలా తక్కువ అండి. మీరు బంజారా హిల్స్ అటు ఇటు పోతే కనుక మీరు చూస్తుంటే రెంట్లు పది లక్షలు ఇరవై లక్షలు ఉంటుందండి. వాళ్ళు ఎక్కడి నుంచి కవర్ చేస్తారండి? ప్రోడక్ట్ మీదనే కవర్ చేస్తారు. మాది అలా కాదండి, నేను మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ నుంచి తయారు చేసి వెంటనే ఇంకా నాకు షోరూము అవుట్లెట్ పెట్టి నాకు రెంట్ పెట్టి దాని మీద ఏమీ ఎక్స్ట్రా ఛార్జెస్ ఉండవు, డైరెక్ట్ అదే కస్టమర్కి పాస్ ఆన్ చేస్తున్నాను నేను.